Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1013 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 2 తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ రుక్మిణి గారిని పిలిచి, చూడు, బ్రిటిష్ ఆంగ్లేజ్ అధికారి ఆల్బర్ట్ గారు మొట్టమొదటిసారి మన ఇంటికి ఆతిథ్యం సేవించడానికి వస్తున్నారు ఒక ముఖ్యమైన పని మీద. కాబట్టి నీవు ఇక్కడ అన్ని విధాలుగా ఎటువంటి అసౌకర్యం నెలకొనకుండా అతనికి మంచిగా ఏర్పాట్లు చేయి. నాకు ఇప్పుడే లేఖ అందింది. ఏ సమయంలో అయినా సరే అతను మన ముందు రావచ్చు. కాబట్టి వెంటనే అతనికి భోజన సదుపాయాలు అలాగే వసతి సదుపాయాలు ఎటువంటి భంగం వాటిల్లకుండా అసౌకర్యం లేకుండా చక్కగా ఏర్పాట్లు జరగాల్సి ఉంటుంది అని మాట్లాడుతూ ఉండగానే ఇంతలో తేజ్వి అక్కడికి చేరుకుంటుంది. వెంటనే తేజ్వినితో, చూడు కోడలి పిల్ల, అతని కోసం నీవు ప్రత్యేకంగా ఆంగ్లేజీలు తినే భోజనాల్ని సిద్ధం చెయ్యి. ఎందుకంటే ఎవరైతే మంచి భోజనాన్ని ఆరగిస్తారో వాళ్ళు సంతృప్తి పొందుతారు. వారిని మనం ఏదైనా అడిగితే వాళ్ళు చాలా సంతోషంగా వెంటనే అవి ఇవ్వడానికి సిద్ధపడిపోతారు. నీవే ప్రత్యేకమైన భోజనం సిద్ధం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే ఆమె నేనా అని అంటుంది. ఇంతలో కులకర్ణి సర్కార్, నీవే ఎప్పుడు చెబుతూ ఉంటావు కదా బ్రిటిష్ ఆంగ్లేజీ ఆఫీసర్స్ మీ నాన్నగారిని ఎప్పుడు కలవడానికి వస్తూ ఉంటారు అని. అంటే దాని అర్థం నీకు అన్ని రకాల భోజనాల్ని తయారు చేయడం వచ్చు అనే కదా. వాళ్ళకి నచ్చేవి అలాగే వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ నీకు తెలిసి ఉంటాయి కాబట్టి నీవు ఎప్పట్లాగా కాకుండా ప్రత్యేకంగా ఉండే వాటిని తయారు చేశావంటే మనం మంచి మార్కులు కొట్టేయచ్చు అని అంటారు. ఇంతలో తేజ్వి మనసులో, అనవసరంగా చెప్పి నేను ఇరుక్కపోయినట్టుగా ఉన్నాను. అసలు నేను ఇప్పుడు కిందకి రాకుండా ఉండి ఉన్నట్టయితే నాకు అసలు ఈ పని అప్పజెప్పేవారే కాదు. అత్తయ్యే ఏదో ఒక భోజనం సిద్ధం చేసేవాళ్ళు, ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు నేను కూడా పని చేయాల్సిన పరిస్థితి నెలకొంది అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి అంతగా ఆలోచిస్తున్నావు, ఏమిటి విషయం అని అంటారు. వెంటనే ఆమె, అదేమీ లేదు, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్, ఇక్కడికి వచ్చేవారు తప్పకుండా అన్ని రకాల భోజనాల్ని రుచి చూడాలి, అలాగే ఇక్కడ సదుపాయాల్ని కూడా వాళ్ళు మెచ్చుకునేలాగా ఉండాలి అనగా ఇంతలో అక్కడే ఉన్న సంతాపంత ఇద్దరూ, బ్రిటిష్ ఆంగ్లేజ్ అధికారులు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చాలా ముఖ్యమైన పని, అది ఏమిటో తెలుసా? ఇక్కడికి వాళ్ళు వస్తున్నారు అంటే తప్పకుండా పెద్ద పనే అయి ఉంటుంది. అది ఏమిటి అనేది మీరు వచ్చాకే తెలుసుకోండి అనగా ఇంతలో వెంటనే వాళ్ళు, చెప్పండి సర్కార్జీ అని మరలా అడుగుతారు. అది ఏమిటి అంటే ఈ షిరిడి గ్రామం మీదుగా ఆంగ్లేజీ అధికారులు రోడ్డు మార్గాన్ని నిర్మించబోతున్నారు.
అదే పెద్ద రోడ్డు మార్గం కాబోతుంది. అందుకనే వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్ని విధాలుగా సదుపాయాలు అలాగే ఇక్కడ ఉన్న వాటన్నిటినీ ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవాలనుకుంటున్నారు అనగా వెంటనే రుక్మిణి షిరిడి మధ్యలో నుంచి అలా రోడ్డు మార్గాన్ని వేస్తే సంతకి ఇబ్బంది అవుతుంది కదా, అక్కడ ఉండే వ్యాపారస్తులు అందరూ ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, వారి యొక్క దుకాణాలకు కూడా ఇబ్బందులు నెలకొనవచ్చు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను నీకు చెప్పిన పని మాత్రమే చెయ్యి, ఎవరు ఎలా పోతే మనకేమిటి, మనకి లాభం రావడమే ముఖ్యం. ఆంగ్లేజీ అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికే వారు కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. మనం ఇటువంటివి అన్నీ చెబితే మనకి వాళ్ళు బహుమతులు ఇవ్వకపోగా లేనిపోని తిట్లు పెడతారు అని చెప్పి నీవు మొదట వెళ్ళి పని చూడు అని కోప్పడతారు. ఆమె లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో అలా తేజ్వి, మామాజీ మీరు ఈసారన్నా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం ఏదైనా పెద్ద ప్లాన్స్ వేసినప్పుడు ఆ యొక్క బైరాగి ప్రతి దానికి అడ్డుపడి ఏదో ఒక గందరగోళం సృష్టిస్తూనే ఉంటాడు. ఈసారైనా మనం జాగ్రత్త తీసుకున్నట్టయితే మనకి బహుమతులు వస్తాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా బహు, నీవు చక్కగా చెప్పావు, అతని మీద ఒక కన్ను వేసి ఉంచాల్సి ఉంటుంది. ఆ బైరాగి ఎప్పుడు నాకు అడ్డంకులే తీసుకువచ్చి పెడుతూ ఉంటాడు కదా, ఈసారి సమయం నాకు అనుకూలంగా మార్చుకోవడానికి నాకు తగిన విధంగా ఉంది. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు నా చేతి గుప్పెట్లో ఉంటారు కాబట్టి నేను అతన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రానియబోను. నేను అన్ని విధాలుగా సద్వినియోగపరుచుకుంటాను. ఒకవేళ ఈసారి అనుకున్నది అనుకున్నట్టుగా జరగకుండా ఏదైనా మధ్యలో అతను దూరే ప్రయత్నం చేస్తే నేను అతనికి గట్టి గుణపాఠం నేర్పిస్తాను. హరి ఓం హరి ఓం అని అంటాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద పిల్లై, నేను కేవలం సాయి మీద నమ్మకం పెట్టుకునే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు షిరిడి గ్రామానికి మాత్రమే కాదు కేశవ్, ఇంకా చుట్టుపక్కల గ్రామాల్లో వారికి కూడా ఇబ్బందులు వచ్చి పడబోతున్నాయి. షిరిడి గ్రామంలోని ప్రజలు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు రాబోతున్నాయి. అందుకే నేను ముందుగానే వచ్చి సాయితో మాట్లాడి అందరినీ హెచ్చరించే ప్రయత్నం చేయాలనుకున్నాను. ఏదైతే పెద్ద అనర్థం జరగబోతుందో దాన్ని జరగనీయకుండా అడ్డుకోవాలి. అప్పుడే మనకి అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. లేదంటే షిరిడి గ్రామంలోని ప్రజలంతా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే అని చెప్పి అలా మాట్లాడగా వెంటనే కేశవ్ తాత్యా ఇద్దరు అంత పెద్ద అనర్థం ఏం జరగబోతుంది, అసలు విషయం ఏమిటి అని అడుగుతారు. ఇంతలో అలా నానాసాహెబ్ గారు ఏమైంది, ఎందుకలా ఆందోళన పడుతున్నారు అని అడిగి విషయంని తెలుసుకునే ప్రయత్నంలో నిమగ్నమవుతారు వారంతా. మరోవైపు సంతాపంతా ఇద్దరూ సంత వద్దకి చేరుకుని అక్కడ ఉన్న ఒక వ్యాపారిని ఉచితంగా వారికి కావాల్సిన పండ్లు ఫలాలు అన్నిటినీ ఇవ్వమని అడుగుతారు. వెంటనే వాళ్ళు ఇవ్వడానికి నిరాకరించగా వాళ్ళు చాలా ఆవేశంగా, నీకు ఎంత ధైర్యం ఉంటే మాకు ఇవ్వమని ఇలా ముఖాన్ని చెప్పేస్తారు, నేను ఈ విషయాన్ని కులకర్ణి సర్కార్ గారికి తెలియపరుస్తాను, కులకర్ణి సర్కార్ గారు ఖచ్చితంగా నీకు శిక్ష విధిస్తారు అనగా వెంటనే అతను, ఏం చేసుకుంటావో చేసుకో, వెళ్ళి చెప్పుకో, నీవు ఎవరికి చెప్పినా కూడా, నీవు కులకర్ణి సర్కార్ గారి పేరు వాడినా కూడా నేను మాత్రం నీకు ఉచితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వబోను, ఇక మీదట నీ ఆగడాలు సాగనీయము అని చెప్పి కోపంగా మాట్లాడి, మరోసారి ఉచితంగా అడగడానికి ఇక్కడికి వచ్చావు అంటే నేను ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులకి కంప్లైంట్ చేస్తాను, అర్థమవుతుందా అని కోపంగా అంటారు. ఇంతలో చుట్టుపక్కల దుకాణంలోని వారు కూడా మేము కూడా కంప్లైంట్ చేస్తాం, మేము కూడా చేస్తాం, మీరు ఇలా వచ్చారు అంటే ఖచ్చితంగా మీ మీద అందరికీ తెలియపరుస్తాం అని వాళ్ళ అందరూ మాట్లాడతారు. ఇంతలో సంతాజీ కంగారు పడిపోతూ, పంతా మనం ఇక్కడి నుంచి వెంటనే జారుకోవడం మంచిది, లేదంటే మనకి ఇబ్బందులు వచ్చి పడే ప్రమాదం ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. వీళ్ళ అందరూ మన మీదకి తిరగబడుతున్నారు, మనల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు మనం ఏం మాట్లాడినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా మనం ఏది అడిగితే అది ఇచ్చేవాళ్ళు భయపడిపోతూ, ఇప్పుడేమో మనం మాటలకి విలువ లేకుండా చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉండడం అంత క్షేమం కాదు అని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే పంతాజీ, చూడు ఇప్పుడు ఉన్న పలంగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయాము అంటే వారి మాటలకి భయపడినట్టుగా వాళ్ళు అభిప్రాయపడతారు. నువ్వు ఉండు, నేను వారితో చక్కగా మాట్లాడి వాళ్ళని భయపెట్టే విధంగా మాట్లాడి మనం ఆ తర్వాత వెళ్దాం అనిగా వెంటనే ఏం చేస్తావు అని అంటారు. చూస్తూ ఉండు అని, హా వెళ్తాం వెళ్తాం, కానీ మీరు రేపు ఎక్కడికి వెళ్తారో మీ గతి ఏమవుతుందో చూస్తూ ఉండండి. ఎలాగో ఈ సంత మార్గంగా రోడ్డు నిర్మాణం చేపట్టబోతున్నారు. అప్పుడు మీరు ఈ సంతని ఎక్కడ నిర్వహించుకుంటారు, దుకాణాలు ఎక్కడ ఏర్పాటు చేసుకుంటారు, ఎక్కడ ఉంటారు అనగా వెంటనే సంతాజీ, హా ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళు ప్రస్తుతం ఆర్డర్ వేశారు, ఈ యొక్క రోడ్డు నిర్మాణం అనేది ఈ షిరిడి గ్రామం మధ్యలో నుంచి వెళ్ళబోతుంది అని. అంటే ఇక్కడ సంత యొక్క ప్రదేశం అంతా వాళ్ళ చేతిలోనికి వెళ్ళబోతుంది. అప్పుడు మీ ఇల్లు అలాగే దుకాణాలు అన్నీ తీసివేయాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. అప్పుడు మీరు ఎవరికి చెప్పుకున్నా ఏం చేసినా కూడా మీ గోడు ఎవ్వరూ పట్టించుకోరు. ఏమిటి ఇంకా మాట్లాడతారా, ధైర్యం ఉంటే మాట్లాడండి అని చెప్పి పెద్దగా అనగా వాళ్ళ అందరూ ఆందోళన పడుతూ ఉంటారు. సంతపంత ఇద్దరు ఇక వెళ్దాం పదండి అని చెప్పి వెళ్ళిపోతారు. వెంటనే అక్కడ దుకాణం యజమానులు అంతా కంగారు పడిపోతూ వాళ్ళు చెప్పింది నిజమే అంటారా అనగా ఇంతలో మరొకరు, అబద్ధం చెప్పవలసిన అవసరం వాళ్ళకేముంది, వాళ్ళు నిజమే చెప్పారని నాకు కూడా అనిపిస్తుంది. ఒకవేళ వాళ్ళు అన్నట్టుగా ఇక్కడ కనుక రోడ్డు మార్గం ఏర్పడింది అంటే మన దుకాణాలు ఇల్లు మొత్తం తీసేయాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. అప్పుడు మనకి నివాసం ఉండడానికి కూడా ఏమీ లేకుండా పోతుంది అని కంగారుగా ఉంటారు. ఇంతలో చెంప, మనం ప్రతి ఒక్క సమస్యని సాయి దగ్గరికి వెళ్ళి పరిష్కరించుకుంటాం కదా, సాయి దగ్గర అన్ని సమస్యలకి పరిష్కార మార్గాలు ఉంటాయి. ఈ సమస్యని కూడా సాయి దగ్గరికి తీసుకొని వెళ్ళాము అంటే తప్పకుండా సాయి మనకి సహాయం చేస్తారు. మనం ప్రస్తుతం సాయి దగ్గరికి వెళ్ళడమే క్షేమమని నాకు అనిపిస్తుంది. ఇలా ఆందోళన పడుతూ సమయం వృధా చేసే కంటే సాయి దగ్గరికి వెళ్దాం పదండి అని వాళ్ళు బయలుదేరుతారు.
అలా వాళ్ళు కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇంతలో వాళ్ళకి బాయిజమ్మ ఎదురు వస్తారు. ఇంకొంత దూరం వెళ్ళేసరికి మహల్సాపతి గారు ఎదురు వస్తారు. ఇలా వాళ్ళ అందరికీ కూడా జరిగిన సంఘటనని వివరించి వాళ్ళంతా ద్వారకామాయికి అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు షిరిడి గ్రామంలోనికి ప్రవేశించిన వ్యక్తి కొంత దూరం వచ్చిన తర్వాత మాణిక్ని చూసి, చూడయ్యా, ఇక్కడ సాయి ఎక్కడ ఉంటారు, అతన్ని ఎక్కడ కలవాలి అని అడగ్గా వెంటనే అతను సాయి ద్వారకామాయి వద్ద ఉంటారు అనగా ద్వారకామాయికి మార్గం చూపండి అని అడుగుతారు. ఇంతలో మాణిక్, చూడండి, ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళి ఆ తర్వాత ఎడమవైపుకు వెళ్ళండి, అక్కడ ఒక జంక్షన్ ఉంటుంది, అక్కడి నుంచి ఎడమవైపు తీసుకున్నారు అంటే ద్వారకామాయి మీకు నేరుగా కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళిపోయారంటే మీకు కావాల్సిన సాయి ఉంటారు, మీరు ప్రశాంతంగా మాట్లాడవచ్చు, నేను ఇంతకుముందు ఎన్నడూ మిమ్మల్ని షిరిడి గ్రామంలో చూసిందే లేదు అనగా వెంటనే అతను, హా, నేను సాయిని కలవడానికే వచ్చాను, నేను ఇంతకుముందు ఎన్నడూ ఇక్కడికి వచ్చింది లేదు అని అంటారు. వెంటనే అతను స్వాగతం సుస్వాగతం మీకు ఈ షిరిడి గ్రామంకి అని చెప్పి అలా అక్కడి నుంచి వెళ్తారు. మరోవైపు గ్రామస్తులు అంతా అలా ద్వారకామాయి వద్దకు చేరుకొని, మనం వెంటనే సాయికి ఈ సమాచారాన్ని తెలియపరచాలి, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు, ఏం జరగబోతుందో కూడా తెలియడం లేదు, ఇప్పుడు దుకాణాలు తీసేస్తే ఉన్న పలంగా మన జీవితాలు మన భవిష్యత్తు ఏమవుతుంది అని ఆందోళనకరంగా మాట్లాడుతూ ఉండగా వెంటనే కేశవ్ తాత్యా ఇద్దరూ కొంచెం శాంతించండి, ప్రశాంతంగా ఉండండి, మీరు ఇలా అధైర్యపడవద్దు, తప్పకుండా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అని అలా మౌనంగా ఉండమంటారు. ఇంతలో చందు, ఎలా మౌనంగా ఉండగలుగుతాను చెప్పండి, దుకాణం అలాగే ఇల్లు రెండింటిని ఒకటే చోట నిర్మాణం చేసుకున్నాము, ఏర్పాటు చేసుకున్న ఆ రెండింటిని ఇప్పుడు ఉన్న పలంగా తీసేయమంటే మేము ఎంతో కష్టపడి ఏర్పాటు చేసుకున్న వాటిని తీసేస్తే మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు, మా జీవితాలు ఏం కావాలి, అసలు మాకంటూ ఉండడానికి స్థలం లేకుండా పోతుంది అనగా ఇంతలో మరొకరు, ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళు అక్కడ రోడ్డు నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఏముంది, ఖాళీ ప్రదేశంలో నుంచి చేపట్టి ఉంటే మనకి ఇటువంటి సమస్య ఉండేది కాదు కదా అనగా ఇంతలో మరొకరు, ప్రభుత్వం వాళ్ళు మనల్ని లూటీ చేయాలనుకుంటున్నారు, వాళ్ళు మనకి ఏ విధంగానూ సహాయం చేయాలని అభిప్రాయపడడం లేదు అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ, అందరూ శ్రద్ధ సబూరి కలిగి ఉండండి, సాయి మనకి తప్పకుండా సహాయం చేస్తారు అనగా వెంటనే రిహానా, సాయి ఎక్కడ వెళ్ళినారు, అసలు సాయి ఈ రోజున ద్వారకామాయి దగ్గర నుంచి బయటకు కూడా రాలేదు, అసలు గ్రామంలో ఎవరి ఇంటి వద్దకి వచ్చి భిక్ష కూడా సేవించలేదు, సాయి ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని ఆందోళనకరణంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో చంప, అయినా సాయి ఎవరికి చెప్ప పెట్టకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటారు, అలా సాయికి వెళ్లాల్సినంత అవసరం ఏం వచ్చింది, చూడు కేశవ్ తాత్యా, మనం వెంటనే గ్రామంలోనికి వెళ్ళి సాయి ఎక్కడ ఉన్నారో వెతికే ప్రయత్నం చేద్దాము, ఈ సమస్యకి పరిష్కారం అనేది కావాలి కదా అని అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్తారు.
ఇంతలో బాయిజమ్మ అలా ద్వారకామాయిలోనికి నడుచుకొని వెళ్ళి ఆ పీఠంని చూస్తూ, సాయి వీలైనంత త్వరగా తిరిగి రండి, ఇక్కడ ప్రజలకి మీ అవసరం ఉంది, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు, మీరు ఇలా చెప్పపెట్టకుండా వెళ్లాల్సినంత అవసరం ఏమొచ్చింది అని ఆమె మనసులో ఆందోళనకరంగా అలా అభిప్రాయపడుతూ సాయిని ప్రార్థిస్తూ ఉంటుంది. మరోవైపు తాత్యా గ్రామంలో అన్ని ప్రదేశాలకి వెళ్ళి అక్కడ కనిపించే పిల్లల్ని పెద్దల్ని అందరినీ సాయి ఎక్కడైనా కనిపించారా అని అడుగుతూ ఉంటారు. మరోవైపు చంప అలాగే కేశవ్ ఇలా ప్రతి ఒక్కరూ గ్రామం అంతా తిరుగుతూ సాయి కోసం వెతుకుతారు. ఎంత దూరం వెతికినప్పటికీ కూడాను సాయి ఎక్కడా కనిపించరు. అలా వాళ్ళు వెతికి వెతికి చూడబోతే నాకు కనిపించలేదు కాబట్టి మిగతా ఎవరికైనా కనిపించి ఉండొచ్చు, తప్పకుండా ద్వారకామాయి వద్దకి వస్తారు, కాబట్టి వీలైతే మనం తిరిగి ద్వారకామాయి వద్దకు వెళ్తే సమాచారం అందుతుంది అని అలా వాళ్ళంతా అటు ఇటు తిరిగి తర్వాత ద్వారకామాయికి పయనమవుతారు. మరోవైపు షిరిడి గ్రామంలోనికి ప్రవేశించిన వ్యక్తి ఇందాక చెప్పిన వ్యక్తి మార్గం ఇటువైపే చూపించారు కాబట్టి ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళినట్టయితే ద్వారకామాయి వస్తుందనుకుంటాను బహుశా. ఇక్కడ అందరూ సాయిని స్మరిస్తారంట, అందరూ సాయి దగ్గరికి వెళ్తారంట, ప్రతి ఒక్కరూ సాయికి చెప్పకుండా ఏమీ చేయరంట, ఇంకా మించిపోయింది ఏమీ లేదు, నేను సాయి దగ్గరికి వెళ్ళినట్టయితే తప్పకుండా సాయితో మాట్లాడవచ్చు, నిస్వార్థమైన మనసుతో అతను అందరికీ సహాయం చేస్తారంట అని అలా మాట్లాడుకుంటూ అలా నడుచుకొని వెళ్తాడు. ఇంతలో మరోవైపు కేశవ్ దాదాపు గ్రామమంతా వెతికినప్పటికీ సాయి ఎక్కడా కనిపించలేదు, తప్పకుండా మిగతా వారికి కనిపించి ఉండొచ్చు, నేను ప్రస్తుతం ద్వారకామాయికి పయనం అవడమే క్షేమం అని చెప్పి అలా ద్వారకామాయి వద్దకి చేరుకోగా వాళ్ళ అందరినీ అక్కడ ఉన్నవారు సాయి కనిపించారా అని అడుగుతారు. ఏ ఒక్కరూ మాకు కనిపించలేదు అని చెప్పగా వాళ్ళు అసలు సాయి ఎక్కడికి వెళ్ళి ఉంటారు, ఇప్పుడు మనం సాయిని ఎలా కలవాలి అని ఆందోళనకరంగా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే నానాసాహెబ్ గారు అసలు సాయి షిరిడి గ్రామం వదిలి బయటకే వెళ్ళరు, అటువంటిది ఈరోజు చెప్పపెట్టకుండా వెళ్ళారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది అని అంటారు. ఇంతలో తాత్యా, అమ్మా నీవు నిన్న రాత్రి సాయితో మాట్లాడడానికి సాయికి భోజనం ఇవ్వడానికి వచ్చావు కదా, ఆ సమయంలో సాయి ఏదైనా చెప్పారా, నీవు మాతో చెప్పడం మర్చిపోయావా, ఒకసారి గుర్తు చేసుకో అని అంటారు. వెంటనే ఆమె, సాయి నాకు ఏమీ సమాచారం ఇవ్వనే లేదు, కనీసం సాయి వెళ్తారు అని కూడా నాకు అనిపించనే లేదు, సాయి చాలా ప్రశాంతంగా ఉన్నారు, సాయి ఉన్నపలంగా ఎక్కడికి వెళ్ళి ఉంటారు ఏమిటి అనేది కూడా నాకు అర్థం కాకుండా ఉంది అనగా, ఇంతలో చందు, అసలు ఇప్పుడు సాయి లేకపోతే మన పరిస్థితి ఏమిటి, అసలు సాయి చెప్పపెట్టకుండా ఎందుకు వెళ్ళినట్టు, ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్య కంటే సాయి మనకి దూరంగా వెళ్ళడమే చాలా పెద్ద సమస్య అని నాకు అనిపిస్తుంది అని చాలా బాధగా సాయి ఇలా వెళ్ళడాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను, అసలు సాయి ఎందుకు వెళ్ళి ఉంటారు, నాకైతే చాలా ఆందోళనకరంగా ఉంది, లేదంటే సాయి ఎవరికైనా సహాయం చేయడానికి ఏమైనా వెళ్ళి ఉంటారా అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.